ఆర్టిఫిషియల్ ఇంటలిజెన్స్ ఇటీవల తరచూ వార్తల్లో నిలుస్తుంది. దీని ద్వారా మనుషులకు ముప్పు తప్పదని కొందరు అంటున్నారు. మరికొందరు మాత్రం మంచే జరుగుతుందని వాదిస్తున్నారు. మరికొందరు మాత్రం ఏఐని లైట్ తీసుకుంటున్నారు. తాజాగా ఏఐ గురించి మరో వార్నింగ్ వచ్చింది. మొత్తం పరిశ్రమలను ఏఐ ఊడ్చేస్తుందని ఓ top A I company chief warning ఇచ్చాడు. ప్రపంచంలోని చాలా మంది డాక్టర్ల కంటే ఏఐ అద్భుతమైన సలహాలు ఇస్తుందన్నాడు. అయితే నిజంగానే ఏఐతో ప్రళయం తప్పదా? మానవ ఉద్యోగాలను మొత్తం ఏఐ తినేస్తుందా? తాజాగా వార్నింగ్ ఇచ్చిన ఏఐ కంపెనీ చీఫ్ ఎవరు? Let's watch.
Tech ఉద్యోగాలను ఏఐ మింగేస్తోందా? అన్ని పరిశ్రమల్లోకి ఏఐ ఎంట్రీ ఇస్తోందా? ఏఐతో భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? చాలామంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి వార్నింగ్స్ వినే ఉంటారు. వేల ఉద్యోగాలను కృత్రిమ మేధస్సు మింగేస్తోంది. మొత్తం పరిశ్రమలను ఏఐ తుడిచిపెట్టబోతోంది. ఉద్యోగాలను కిల్ చేస్తోంది. ఈ మాటలు వినే ఉంటారు. ఈ మాటలు చాలా నాటకీయంగా అనిపిస్తోంది. కొన్నిసార్లు మరీ వింతగానూ అనిపిస్తున్నాయి. అయినా సరే ఏఐపై హెచ్చరికలు మాత్రం ఆగడం లేదు. ఈ వారం ఏఐ ప్రళయంపై మళ్లీ ప్రమాద ఘంటికలు మోగాయి. ఈసారి open A I C E O Sam Altman నుంచి ఈ వార్నింగ్స్ వచ్చాయి. తాజాగా వాషింగ్టన్లో నిర్వహించిన అమెరికా ఫెడరల్ రిజర్వ్ సమావేశంలో ఈ ఏఐ సృష్టికర్త పాల్గొన్నాడు. కృత్రిమ మేధపై ఆల్ట్మాన్ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఐదు సంవత్సరాల క్రితం ఏఐ రాదనుకున్నట్టు ఓపెన్ ఏఐ సీఈఓ చెప్పాడు. రెండున్నరేళ్ల క్రితం చాట్ జీపీటీని ప్రారంభించిన సమయంలోనూ కృత్రిమ మేధ ఇంత వేగంగా మారుతుందని అనుకోలేదన్నాడు. చాట్ జీపీటీని రెండు వేల ఇరవై రెండు నవంబర్ ముప్పైన ప్రారంభించినట్టు ఆయన వివరించాడు. అయితే సిలికాన్ వ్యాలీలో అప్పట్లో దీని గురించి ఎవరూ పట్టించుకోలేదన్నాడు. కానీ ఇప్పుడు చాట్ జీపీటీ ఫోర్ కూడా వచ్చిందని తెలిపాడు. ఏఐ పురోగతి చాలా వేగంగా ఉందని ఆల్ట్మన్ వివరించాడు. అయితే ఏఐ కారణంగా ఓ నిర్దిష్టమైన ఉద్యోగ వర్గాలు అదృశ్యమవుతాయని అంచనా వేశాడు. సింపుల్గా చెప్పాలంటే ఏఐ వచ్చిన తర్వాత కొన్ని ఉద్యోగాలు ఉనికిలో ఉండవన్నమాట. కస్టమర్ సర్వీస్, హాట్లైన్ వంటి ఉద్యోగాలు కనుమరుగయ్యే అవకాశం ఉందన్నమాట. ఏఐ రాకతో చాలా రంగాల్లో మార్పులొచ్చాయని ఓపెన్ ఏఐ సీఈఓ చెప్పాడు. కస్టమర్ సపోర్ట్ బాట్లు వేగంగా వస్తున్నట్టు వివరించాడు. వాటిని చూస్తే నమ్మశక్యంగా ఉండదన్నాడు. కొన్నేళ్ల క్రితం కస్టమర్ సపోర్టు కాల్ చేస్తే నలుగురు వేరువేరు వ్యక్తులతో మాట్లాడాల్సి వచ్చేదన్నాడు. వాళ్ళు పొరపాటు సమాధానమిస్తే మళ్లీ కాల్ చేయక తప్పదని పరిస్థితిని వివరించాడు. గంటల తరబడి కాల్లో వేచి ఉండే విషయాన్ని గుర్తు చేశాడు. అంత చేసిన అనుభవం నిరాశపరిచేదన్నాడు. ఇప్పుడు ఏఐ సపోర్టు వచ్చిన తర్వాత సింపుల్గా సమాధానం వస్తుందని తెలిపాడు. అత్యంత తెలివైన, సమర్థవంతమైన వ్యక్తిలా ఏఐ సమాధానం ఇస్తోందన్నాడు. కాల్ ట్రాన్స్ఫర్లు ఉండవని, చిటికెలో సమాధానాలు లభిస్తాయని ఆల్ట్మన్ వివరించాడు. అన్ని ఉద్యోగాలను ఏఐ ప్రభావితం చేస్తుందని ఆల్ట్మన్ చెప్పాడు. మరి ముఖ్యంగా ఆరోగ్య సంరక్షణలోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రవేశిస్తోందన్నాడు. చాలామంది డాక్టర్ల కంటే వ్యాధుల్ని నిర్ధారించడంలో ఏఐ మెరుగ్గా పనిచేస్తుందని ఆల్ట్మన్ చెప్పాడు.
అయితే ఆల్ట్మన్ స్వయంగా ఏఐని నమ్ముతాడా? అతడు డాక్టర్కి బదులు ఏఐ బాట్ను సంప్రదిస్తాడా అంటే నో అంటున్నాడు ఈ ఓపెన్ ఏఐ సీఈఓ. అయితే ప్రస్తుతం చాట్ జీపీటీ చాలాసార్లు మెరుగైన ఫలితాలను ఇవ్వగలదని వాదిస్తున్నాడు. బహుశా తమకున్న లక్షణాలు నమోదు చేసి తమకు వచ్చిన వ్యాధేమిటో తెలుసుకుంటున్నట్టు ఓపెన్ ఏఐ సీఈఓ చెబుతున్నాడు. చాట్ జీపీటీ తమ ప్రాణం కాపాడిందన్న కథనాలను ఆల్ట్మన్ కోట్ చేశాడు. అరుదైన వ్యాధుల్ని సైతం ఏఐ గుర్తిస్తుందన్నాడు. అయితే వైద్యం కోసం మాత్రం ప్రజలు వైద్యుడి వద్దకే వెళ్తారన్నాడు. అలా అని చాట్ జీపీటీకి వైద్యాన్ని అప్పగించడం తనకి ఇష్టం లేదని ఆల్ట్మన్ చెప్పాడు. అయితే ఏఐని ఒక అద్భుతమైన సాధనంగా ఓపెన్ ఏఐ సీఈఓ చెబుతాడు. అయితే కృత్రిమ మేధను మాత్రం పూర్తిగా ఓపెన్ ఏఐ బాస్ విశ్వసించడం లేదు. సింపుల్గా చెప్పాలంటే వంటకాన్ని తయారు చేస్తాడు కానీ తాను తినడన్నమాట. ఇక మూడో విషయం, ఏఐతో ఫ్రాడ్స్ ఎక్కువ అవుతాయని అదే ఆల్ట్మన్ వాదిస్తాడు. ప్రపంచం ఫేకుల సంక్షోభం అంచున ఉంది, మోసాలను పెంచుతుందని కూడా ఆల్ట్మన్ నమ్ముతున్నాడు. ఏఐని నియంత్రించాల్సిన సమయం ఆసన్నమైందని కూడా పేర్కొంటాడు. త్వరలో వాయిస్ కాల్, వీడియో కాల్ను కూడా ఏఐ చేయగలదన్నాడు. వాస్తవికత నుంచి వేరు చేయలేనిదిగా ఏఐ మారనుందని వివరిస్తున్నాడు. సో దీనిపై ప్రజలకు మరింత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని ఆల్ట్మన్ క్లారిటీ ఇస్తున్నాడు. సో ఏఐ దూసుకొస్తోంది, ముప్పు పొంచి ఉందన్నమాట. అందుకే జాగ్రత్తగా ఉండాలని ఆల్ట్మన్ హెచ్చరిస్తున్నాడు. అయితే ఇక్కడ సంతోషకరమైన విషయం ఏంటంటే ఆల్ట్మన్ ప్రసంగాన్ని ఫెడరల్ రిజర్వ్ పరిగణనలోకి తీసుకుంటోంది. అయితే ఓపెన్ ఏఐ సీఈఓ కేవలం ఏఐ గురించి భయపెట్టేందుకు వాషింగ్టన్ సందర్శించాడనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఆల్ట్మన్ వాషింగ్టన్ పర్యటన పూర్తిగా రాజకీయపరమైనది. అమెరికాలోని ట్రంప్ ప్రభుత్వం తన ఏఐ కార్యాచరణ ప్రణాళికల్ని విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. కృత్రిమ మేధస్సుపై కొన్ని నిబంధనలు తెచ్చేందుకు సిద్ధమైంది. అయితే ఈ నిబంధనల రూపకల్పనలో తాను కూడా భాగస్వామి కావాలని శామ్ ఆల్ట్మన్ కోరుకుంటున్నాడు. ట్రంప్కు ముందు బైడెన్ పాలనలో కృత్రిమ మేధపై నియంత్రణ తేవాలంటూ ఒత్తిడి పెరిగింది. కానీ డొనాల్డ్ ట్రంప్ హయాంలో అలా లేదు. ఏఐపై ట్రంప్ ప్రభుత్వం పూర్తి దూకుడుగా వ్యవహరిస్తోంది. ఈ విషయంలో ఆలస్యం చేయడానికి ట్రంప్ సిద్ధంగా లేడు. ఎందుకంటే ఏఐలో డ్రాగన్ కంట్రీ దూసుకెళ్తోంది. ఆ దేశానికి అడ్డుకట్ట వేసి ఏఐలో అమెరికా ఆధిపత్యాన్ని చాటాలని ట్రంప్ ఉబలాట పడుతున్నాడు. ఈ బాధ్యతల్ని చేపట్టాలని ఓపెన్ ఏఐ కోరుకుంటోంది. సో తాజా పరిణామాలు చూస్తే శామ్ ఆల్ట్మన్ జోడుగుర్రాలపై సవారీ చేస్తున్నాడు. రెండు వైపులా తానే ఆడాలని కోరుకుంటున్నాడు. అంటే ఏఐ ప్రమాదాల గురించి తానే హెచ్చరిస్తాడు. కానీ అదే భయంకరమైన ఏఐ రంగంలో తానే సుప్రీంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అంటే మంట తానే పెడతాడు, తానే ఆర్పేస్తాడన్నమాట. సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ అసలు విషయం ఒకటి చెప్పుకోవాలి. ప్రపంచంలో అన్నింటిలోకి ఏఐ ప్రవేశిస్తుందని ఆల్ట్మన్ చెబుతున్నాడు. కానీ అతడి సొంత ఏఐ ప్రాజెక్టు మాత్రం పట్టాలెక్కించలేకపోయాడు.
ఆల్ట్మన్ సొంత ప్రాజెక్టు స్టార్గేట్. గత ఏడాది సాఫ్ట్ బ్యాంక్, ఒరాకిల్ టెక్ దిగ్గజాలతో కలిసి ఆల్ట్మన్ ఈ ప్రాజెక్టును ప్రారంభించాడు. ఇది యాభై వేల కోట్ల డాలర్ల ప్రాజెక్ట్. ఇది సుమారు పదివేల మందికి ఉద్యోగాలు సృష్టించాల్సి ఉంది. అమెరికాలో టర్బో ఛార్జీ ఆవిష్కరించి ఏఐ రేసులో అమెరికాకు ఆధిపత్యాన్ని కట్టబెడుతుందని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే వైట్ హౌస్కు పిలిచి మరీ ఆల్ట్మన్తో పాటు సదరు టెక్ కంపెనీల నాయకులకు ట్రంప్ ఆతిథ్యమిచ్చాడు. ఈ స్టార్గేట్ ప్రాజెక్టుని అద్భుతమని ట్రంప్ కూడా ప్రశంసించాడు. కానీ ఇప్పుడు ఆ ప్రాజెక్టుకు అతిగతి లేకుండా పోయాయి. స్టార్గేట్ను ఎక్కడ నిర్మించాలన్న దానిపై ఓ అంచనాకు రాలేకపోతున్నారు. సాఫ్ట్ బ్యాంక్ ఒక ప్రాంతాన్ని ఎంచుకుంటోంది, ఓపెన్ ఏఐ మరో ప్రాంతాన్ని ఎంచుకుంటోంది, ఒరాకిల్ మాత్రం టెక్సాస్లో ఏదో నిర్మిస్తుంది. సో ఈ ఏడాది చూపించడానికి ఏకైక విషయం కేవలం డేటా సెంటర్ మాత్రమే కావచ్చు. తానే నిర్మిస్తానని నమ్మించేందుకు ఆల్ట్మన్ యత్నిస్తున్నాడు. బహుశా ఉద్యోగాల విషయంలో అతడి అంచనాలు నిజమే కావచ్చు. భవిష్యత్తులో కొన్ని ఉద్యోగాలు మాయం కావచ్చు, మరికొన్ని కొత్త ఉద్యోగాలు రావచ్చు. కానీ ఇక్కడే ఓ సమస్య ఉంది. ఆల్ట్మన్ అసాధ్యమైన ప్లాన్ను తవ్వడానికి ప్రయత్నిస్తున్నాడు. అతడే ఏఐకి సొల్యూషన్ కావాలని, అతడే ఏఐని నియంత్రించాలని కోరుకుంటున్నాడు. కానీ ఎన్ని ఉద్యోగాలను ఏఐ తినేసినా కొత్త ఉద్యోగాలు వస్తూనే ఉంటాయి. ప్రపంచం ఎంత మారినా దానికి తగినట్టుగానే ఉద్యోగ రంగంలో కూడా మార్పులు వస్తాయి. బహుశా ఏఐ ప్రపంచాన్ని పునర్నిర్మించొచ్చేమో. ఏఐ ఎంత వచ్చినా ఇంటిని నిర్మించాలంటే ఇసుక, సిమెంట్ కలపాలి, గోడ కట్టాలి. ఈ పనిని ఏఐ చేయలేదు కదా. నిర్మాణ కార్మికుల్ని అది ఎప్పటికీ భర్తీ చేయలేదు.